Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టూ డే వచ్చేసరికి రెసిపీస్ అయితే పెట్టడం లేదండి, ఓన్లీ వ్లాగ్ మాత్రం పెడుతున్నాను అనమాట. సో గురు పౌర్ణమి ముందు రోజు నైట్ అయితే దేవుడు పటాలన్నీ క్లీనింగ్ చేసి ఇలా ఈ విధంగా రెడీ చేసాము.
ఇంతకు
ముందల కిటికీ దగ్గర దేవుడు పటాలు పెట్టేదాన్ని అనమాట. పూజ చేసేటప్పుడు బాగానే ఉండేది, కానీ ఇంకేం చేస్తాం, ఎక్కువగా గాలి వచ్చిందంటే పటాలు కింద పడిపోతున్నాయి అనమాట. అందుకోసమే ఐరన్ చేసిన టేబుల్ని అయితే ఈ కిటికీ కిందన పెట్టేసి ఇలా పటాలని పెట్టి రెడీ చేసామన్నమాట. చాలా బాగుంది దీపారాధన అన్నీ చేసుకోవడానికి. అలాగే ఇంకోటి ఏంటంటే ఎంత పెద్ద ఇల్లు తీసుకున్నా సరే మాకు ఎక్కడ కూడా ఒక్క కబోర్డ్ కూడా ఉండదనమాట. సో ఇక్కడ ఎవ్వరు కూడా కబోర్డులు పెట్టరు. నా వీడియోలు ముందు నుండి చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. సో కొత్తగా ఎవరైనా వస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను, మేము ఎంత పెద్ద ఇల్లు తీసుకున్నా కబోర్డులు అనేవి ఉండవన్నమాట. అందుకే ఇంకా దేవుడు పట్టాలన్నమాట ఇలా టేబుల్ పైన అయితే అరేంజ్ చేశాను. బట్టలు వచ్చేసరికి బెడ్ మీద ఐరన్ తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాము.
సో
క్లీనింగ్ అయిపోయిన తర్వాత సంధ్య దీపం పెద్ద పాపకు పెట్టమని చెప్పాను. సో పెద్ద పాప అనమాట ఇలా పెడుతుంది. అన్నీ నేర్చుకుంటే బెస్ట్ కదా, అందుకోసమే తనకి మెల్లమెల్లగా అన్నీ చెప్తూ ఉన్నాను. కానీ తను కొన్ని కొన్ని చేస్తుంది, కొన్ని కొన్ని చేయడం లేదు.
అలాగే
ఇక్కడ పెద్ద పాప ఎలా చేస్తుందో ఏంటో అనేది చిన్న పాప బాగా గమనిస్తుంది. అండ్ తను ఎలా పూజ చేస్తే ఈ పిల్ల కూడా అలానే పూజ చేస్తుంది. ఆ పూజ చేసిన ఒక్క నిమిషం మాత్రం అలానే సైలెంట్గా బుద్ధిగా ఉంది ఫ్రెండ్స్. దాని తర్వాత అసలు రౌడీ రూపం చూపించిందంటే వేరే లెవెల్ అనమాట. దీపారాధన చేసిన ప్రమితులు అవని అవని ఇవని తీసి పడేస్తూ ఉంది. ఇంకా గట్టిగా కోపం చేస్తే సైలెంట్గా ఉందన్నమాట.
ఇక్కడ వచ్చేసరికి
మా పెద్ద పాపకి అన్నీ పెట్టింది, కానీ ఇంకా నైవేద్యం పెట్టలేదమ్మా అని చెప్తే మళ్ళీ వెనక నుండి నైవేద్యం అయితే తీసుకుని వచ్చి పెడుతుందన్నమాట. మీషో నుండి నేనైతే మంచి ప్రోడక్ట్ని అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్.
ప్రతి సంవత్సరం
సంవత్సరం నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం కూడా అనుకుంటూ ఉంటాను వరలక్ష్మి పూజకైతే పక్క ఈ సంవత్సరం అయితే వెండి ప్రమితులు కొనాలి అనేసి అనుకుంటూనే ఉంటానన్నమాట. సో నాకు పెళ్ళైనప్పటి నుండి అయితే రియల్గా చెప్తున్నా, ప్రతి సంవత్సరం అనుకోవడమే, ఏదో ఒక అడ్డంకి రావడమే, ఇంకా అవి కొనకపోవడమే ఇలానే అయిపోతుంది. ఇలా కాదు, నాకు ఆ వెండి ప్రమితులు ఇలాంటివి నాకు నచ్చవు, ఇంకా భగవంతుడు ఏవి ఇస్తే అవే మంచిదే అనేసి మీషోలో అయితే ఇవి ఆర్డర్ ఇచ్చానమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మీషో ఐటమ్ని తీసుకొని.
ఆ తల్లి
తల్లికి కాసు ఉంటే కాసు, లేదంటే కాసు లేనప్పుడు పసుపు కొమ్ము కట్టేసి మరీ తొమ్మిది పోగుల దారాన్ని అయితే వేసేస్తాను. ప్రతి సంవత్సరం కూడా అంతేనే. అలాగే చీర అయితే ఖచ్చితంగా తీస్తానన్నమాట. మెయిన్ ఏంటంటే ఈ వెండి ప్రమితులను అయితే ఎప్పుడు నుండి అంటే నా మ్యారేజ్ అయినప్పటి నుండి అనుకుంటున్నాను పెద్ద ప్రమితుల్ని తీసుకోవాలి అని. కానీ నా డ్రీమ్ అనేది అలానే ఉండిపోయింది. ఇంకా పెద్ద పెద్ద కోరికలకి వెళ్తే చిన్న చిన్న నెరవేరవని ఇందులోనే తృప్తి పడదామా అనేసి అయితే లాస్ట్కి ఈ దీపాలని చూసి తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి. మొన్న సింహాచలం వెళ్ళేటప్పుడు అక్కడ అడిగితే వాళ్ళు నాలుగు వందలకి అర్ధ రూపాయి తగ్గిననేసి అయితే చెప్పారనమాట.
ఇంకా అక్కడ నేను తీసుకుందామని డబ్బులు కూడా తీసాను, కానీ మా వారు ఎందుకులే తర్వాత తీసుకుందాం పద అనేసి అయితే ఇంటికి తీసుకొని వచ్చేసారు.
ఇదేంటో
మరి ఆ ప్రమితుల దగ్గరికి వెళ్ళేటప్పటికి ఏదో ఒక అడ్డంకి అయితే వచ్చేస్తుంది. ఈ ప్రమితులైనా తీసుకుందామని ఇంచుమించు మూడు సంవత్సరాల నుండి చూస్తున్నాను, అస్సలు అవ్వలేదు. ఫైనల్గా అయితే ఈ సరికి అయితే అయ్యిందనమాట. అది కూడా మా వారికి చెప్పకుండా ఆర్డర్ అయితే చేశాను అనమాట. అందుకోసమే ఈ ప్రమితులు ఇంటికి వచ్చేసాయి.
ఆ
వెండి ప్రమితుల కళ అయితే నా కళ అలానే ఉండిపోయింది. లాస్ట్కి ఇత్తడి ప్రమితులు అయితే వచ్చాయి. ఏవో ఒకటి వచ్చాయి అనేసి అయితే ఫుల్గా ఫీల్ అవుతున్నాను.
ఈ ప్రమితులు
అలాగే లీకేజ్ ఉందా ఏమో అనేసి అయితే వాటర్ వేసి చెక్ చేశాను. ఎలాంటి లీకేజ్ కూడా లేదనమాట, చాలా చక్కగా ఉన్నాయి.
డోర్
డెలివరీ అయితే మూడు వందల యాభై రూపాయలు. అదే మనం బ్యాంక్ నుండి పేమెంట్ చేసినట్టుగా అయితే మూడు వందల ఇరవై రూపాయలు అయితే పడ్డాయి అనమాట. ఇక ఫైనల్గా నైటీలు ఆయన వస్తే నైటీలను అయితే తీసుకున్నాను.
నాకైతే ఈ
మూడు నైటీలు అయితే బాగా నచ్చాయి, అందుకోసమే ఈ మూడు నైటీలను అయితే తీసుకున్నాను. ఇంతకు ముందులో ఒక కస్టమరు ఐదు నైటీలు అయితే కుట్టికిచ్చారనమాట. చాలా రోజుల తర్వాత కుట్టికిచ్చారు. సరేలే అనేసి అయితే అవి కుడుతూ ఉండగా నాకు కూడా నైటీలు లేవు కదా అనేసి అనుకుంటూ ఉండ ఉండగానే ఇతల ఇంటి ముందలకు నైటీలు ఆయన వచ్చారనమాట. ఇంకొక అక్క నైటీలు తీసుకుంటూ ఉంటే నేను కూడా వెళ్ళి మూడు నైటీలు అయితే తీసుకున్నాను.
ఏ ఉన్నా లేక
లేకపోయినా పర్లేదు కానీ ఇంట్లో లేడీస్కి పక్క నైటీలు అయితే ఉండాలి ఫ్రెండ్స్. నైట్ టైంలో వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. సో నేనంతే రోజంతా వేయను, ఎప్పుడో ఒకసారి వేస్తానమాట. ఎందుకంటే పెద్ద పాపకి ట్యూషన్లు పంపించడం తేవడం ఉంటాయి అన్నమాట. అందుకోసం ఎక్కువగా డ్రెస్సులు మాత్రమే వేస్తాను.
పెద్ద పాపకి
ట్యూషన్ లేకపోతే మాత్రం నైటీలో దిగిపోతాను అనమాట. అలా ఉంటుంది సిచ్యువేషన్. నాకైతే ఈ మూడు కలర్లు కూడా బాగా నచ్చాయి. నేను నైటీలు తీసుకొని ఇంచుమించు ఎన్ని రోజులు అయిపోయిందో రియల్గా అసలు నాకే తెలియదు.
ఫైనల్గా మూడు నైటీలు
తీసుకునేసరికి చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది. ఎక్కువ శాతం మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, నేనైతే బట్టలు అనేది ఎక్కువగా కొనను. నాకు హైదరాబాద్ నుండి టాపులు అవని, లగ్గిన్లు అవని, చున్నీలు అవని అన్నీ చెల్లె పంపిస్తుంది అనమాట. సో నేను ఓన్లీ నైటీలు మాత్రమే కొనుక్కుంటాను నాకంటూ.
ఈ మధ్యకాలంలో
కాలంలో ఆ నైటీలని కూడా కొనడం చాలా తక్కువైపోయింది అనమాట. అందుకోసమే ఇంకా ఫైనల్గా మూడు నైటీలు తీసుకొని ఫుల్ ఫిదా అయితే అవుతున్నాను మీ ముందల. ఇక్కడ వచ్చేసరికి కుట్టు కోసం అయితే చాలా రోజులకి మళ్ళీ బట్టలు వస్తూ ఉన్నాయి. ఇంకా కుట్టే లోపల అంటే టూ అవర్స్ అయితే మిషన్ తీసానండి. ఈ రెండు గంటల్లోన ఎక్కడ ఒక్కడ రూమ్ మొత్తం గజిబిజిగా చేసింది ఈ చిన్న రౌడీ. అసలు చిన్న రౌడీ అయితే మామూలు రౌడీ కాదు. ఈ బట్టలు వచ్చేసరికి ఎండేసాను, అప్పుడే వర్షం పడిపోయింది అనమాట. ఇంకా బట్టలు తీసి అలానే ఉంచేసాను. పదిహేను రోజుల నుండి ఈ వర్షం కురుస్తూనే ఉంది, ఇదే ముసురనమాట. మీద బట్టలు ఎండేసి వచ్చిన రాగానే ఇంకా వర్షం పడిపోతుంది. ఆ బట్టలు తెచ్చి ఇలా వేసి ఇంట్లో ఎక్కడెక్కడో ఆరబెడుతూ ఉండాలన్నమాట. పెద్ద పాప స్కూల్ నుండి వచ్చింది, ఇక్కడ పడుకుడిపోయింది.
ఎందుకంటే
అంటే తనది కేంద్ర విద్యాలయ స్కూల్ కాబట్టి పొద్దు పొద్దున్న సెవెన్కి వెళ్ళిపోద్ది అనమాట. పాపం తను లేసేదే ఐదున్నరకు లేచి రెడీ అయ్యి సెవెన్కి వెళ్ళిపోద్ది. మళ్ళీ అటు నుండి రెండున్నరకు వస్తుంది. ఎంత కొంచెం తినేసి ఇంకా నీరసంగా ఉందనేసి పడుకుడిపోయింది అనమాట. చూసారు కదా, నేను రెండు గంటలు మిషన్ తీసే లోపలే నా చిన్న కూతురు ఇంటినైతే గజిబిజి చేసిందనమాట. ముందు ఇంటిని క్లీనింగ్ చేసే మిషన్ పైన కూర్చున్నాను. నేను మళ్ళీ మిషన్ పై నుండి లేసేసరికి మళ్ళీ కాస్త పని అయితే పెట్టింది. అవన్నీ క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను.
చాలా
రోజుల నుండి అయితే నేను కుట్టు మిషన్ అనేది తీయడం లేదు. ఈ పిల్లలతోటే నాకు సరిపోతుందన్నమాట, అందుకోసమే తీయలేదు.
చాలా రోజుల తర్వాత అయితే కుట్టు మిషన్ అయితే తీసానండి. ఇంతకు ముందలైతే అసలు బట్టలు అనేవి కుట్టడం లేదు, ఎందుకంటే నాకు ఈ పిల్లలతోటే టైం సరిపోతుంది అనమాట. వీళ్ళని రెడీ చేసి, ఇంటిని క్లీనింగ్ చేసి, ఇంకా నేను తిని వీడియోలు షూట్ చేసి ఎడిటింగ్ చేసేసరికి సరిపోతుంది. నేను అనుకోకుండా తెలుగింటి ఆంటీ అయితే వచ్చి నైటీలు ఇచ్చారు. సరేలే అనేసి అవి కుడదామని మిషన్ తీసే లోపల నా పిల్లలైతే ఇంటిని ఇలా చేశారనమాట.
ఇక్కడ
నా పెద్ద కూతురు వచ్చింది స్కూల్ నుండి. వచ్చి రాగానే ఇంకా బట్టలు అలానే పడేస్తూ ఉంటుంది, బ్యాగులు ఇవన్నీ. ఆ బెడ్డే దొరుకుతుంది అనమాట, ఆ బెడ్ పైనే పెడుతూ ఉంటుంది. నాకేమో ఫుల్ కోపం అనమాట. బెడ్ పైన ఓన్లీ బెడ్ షీట్ మాత్రమే ఉండాలి, అలానే అయితేనే నాకు నచ్చుతుంది అనమాట. కానీ ఈ పిల్లలు ఎనరు, పైకి ఎక్కి తొక్కుతూ ఉంటారు, ఆ బెడ్షీట్లు నిగిడేస్తూ ఉంటారనమాట. రియల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, పిల్లలు ఉండే ఇల్లులోనైతే మాత్రం సర్దుకునేటప్పటికే సరిపోద్ది, తీసింది తీసినప్పటికీ సర్దింది సర్దినప్పటికే తెలిసిపోద్ది.
ఇంటికి ఒక పాపైనా ఒక బాబైనా ఎవరో ఒక్కరు ఉంటే పర్వాలేదు, కానీ రెండు టికెట్లు అయినాయి అంటే మాత్రం చాలా కష్టమండి. ఒకదాన్ని చూసుకొని ఇంకోదా ఎగురుతూ ఉంటుంది, తీస్తూనే ఉంటుంది, లాగుతూనే ఉంటుంది అనమాట.
నేను ఈ ఇద్దరు ఆడపిల్లలతోటే సరిపోలేకపోతున్నాను. పాపం ఇద్దరు మగపిల్లలు ఉండే ఇల్లు ఇంకెలా ఉంటుందో ఊహించుకుంటుంటే భయమేస్తుంది అనమాట. ఫైనల్గా నా బెడ్రూమ్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది, కాకపోతే తీసి పడేస్తూ ఉంటారు, సామాన్లు నిగుడుతూ ఉంటారు. ఫైనల్గా వచ్చేసరికి అలా విడిచిపెట్టేస్తూ ఉంటారు అనమాట, తీయన్లే ఆడుకోన్లే అన్నట్టుగా. ఇక్కడ వర్షం అయితే చాలా విపరీతంగా ఉందండి. పదిహేను రోజుల నుండి ఫుల్ ముసురు. ఇంకా అందుకోసమే బెడ్రూమ్లో ఇలా తాళ్ళు అయితే కట్టేసి బట్టలన్నీ ఆరబెడుతూ ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా? Bye bye, thank you so much.